Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning. అలాగే ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 20వ తారీఖున 6వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం.
ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 500 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ ఢిల్లీ మార్కెట్ 25 కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 600 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు ఢిల్లీ మార్కెట్ కూడా 600 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలాగా ఉన్నాయో టమోటా ధరలు ఢిల్లీ మార్కెట్లో. ఈరోజు కూడా 100 రూపాయలు అయితే డౌన్ అయింది ఢిల్లీ మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.